ఇప్పుడు సినిమా కష్టాలని వింటూ ఉంటాం.
హ్మ్.
అది మీరు మీ లైఫ్‌లో మీరు ఫేస్ చేసారా?
నేను సినిమా కష్టాలని ఏం ఫేస్ చేయలేదు మేడం. ఏం ఫేస్ చేయలేదు.
పెద్దగా ఏం ఫేస్ చేయలేదు.
ఎందుకంటే చదువుకున్నాను కాబట్టి నేనెప్పుడు సినిమా మీద డిపెండ్ అవ్వను. స్టార్టింగ్‌లో కూడా
ఒకవేళ ఇది కాకుండా ఉంటే మీరు ఇంకా ఏదయ్యేవాళ్ళు?
నేను ఫ్యాకల్టీ మేడం డీఆర్‌డీఏలో.
Okay.
District rural development ఏజెన్సీలో <clears throat> computers and hotel management faculty అనమాట. బేసిక్స్ చెప్తూ ఉంటాను.
ఓకే. ఇది అవ్వకున్నా అందులో వెళ్ళిపోయేవాళ్ళు ఈజీగా.
హ్మ్. ఎట్లాగైనా సరే జాబ్ ఈజీగా కొట్టేసేవాడిని. ఆల్రెడీ గవర్నమెంటు 16th chief minister Nallari Kiran Kumar Reddy గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో ఉన్నప్పుడు రాజీవ్ యువ కిరణాలని యువకుల కోసం పెట్టారు.
హ్మ్.
ఇదే సత్యం కంప్యూటర్స్ అని చెప్పని అప్పట్లో ఉద్యోగాలని చెప్పి గిరిజన అంటే యువతి యువకులకి, నిరుద్యోగులకి శుభవార్త.
అవును. అవును. అప్పట్లో అలాంటివి చాలా ఉండేవి.
ఆ! ఉండేవి కదా! అప్పుడు నేను మన ఆంధ్రప్రదేశ్ ఇన్‌చార్జ్‌గా చేశాను.
ఓహ్! గ్రేట్.
ఇన్‌చార్జ్ అంటే ఏంటంటే గనక ఫ్యాకల్టీగా ఎక్కడికెళ్ళి చెప్పడం, అక్కడ ఏదైతే గనక 3 నెలల కోర్సు రండి, 3 నెలల్లో మిమ్మల్ని హైదరాబాద్ పంపిస్తాం.
హ్మ్.
ఇలాంటియనమాట.
అలాంటివి మీరు చెప్పారా?
ఆ! చేశాను మేడం.
ఆ అనుభవం ఎలా ఉండింది?
ఈజీఎంఎం అంటారు దాన్ని. ఎంప్లాయ్‌మెంట్ జనరేషన్ మార్కెటింగ్ మిషన్ అంటారు దీన్ని.
ఓకే.
ఎంప్లాయ్‌మెంట్ ఇవ్వడం. ఇప్పుడు 10th class fail అవుతారు మేడం. ఆడపిల్లలకి పెళ్లి చేసేస్తున్నారు. అట్లా కాదు జీవితం అది కాదని చెప్పి మోటివేషన్ ఇచ్చి, అడవిలోకి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించి, కోచింగ్‌లు ఇచ్చి ఇలా చేసేవాళ్ళం.
కానీ అంటే వాయిస్ Mimicry Artist అది ప్రాక్టీస్ చేసి మీరు అటువైపు ఎలా ఎళ్లారు?
అంటే మిమిక్రీ అనేది చిన్నప్పటి నుంచి నాకు ఉన్నామంటే ఒక చిన్న కల అంతే అది. నా టార్గెట్ ఏదో ఇక్కడికి హైదరాబాద్ వచ్చి మిమిక్రీ ఆర్టిస్ట్‌గా వెళ్ళాలని అసలు నాకు ఎప్పుడు కూడా నేను ఎక్స్‌పెక్టేషన్ చేయలేదు ఇక్కడికొస్తానని.
అంతే. ఎక్స్‌పెక్టేషన్స్ ఏం పెట్టుకోకుండా వచ్చారు.
<coughs> హ్మ్. పెట్టుకోకుండా వచ్చి హైదరాబాద్ వచ్చాను.
ఓకే.
ఎట్లాంటి పరిస్థితుల్లో వచ్చానంటే హైదరాబాదు నా జాబ్ పోయింది. ఎందుకు?
ఎలా పోయింది?
ఈ స్టేట్ 2గా డివైడ్ అయిపోయింది.
ఓకే.
సమైక్యాంధ్ర కావాలంటారు ఆంధ్ర వాళ్ళు.
హ్మ్.
ప్రత్యేక తెలంగాణ అంటారు కేసీఆర్ గారు.
హ్మ్.
సమైక్యాంధ్ర ముద్దు అంటారు. అప్పుడేమైంది రాజీవ్ కిరణాలని అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారిది పదవి పోవడం, మళ్ళా వెంటనే రోసయ్య గారు ఎక్కడం, ఆ గవర్నమెంట్ ప్రాజెక్టులన్నీ ఆగిపోవడం, మాకు శాలరీ లేకపోవడం.
దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారా?
పడ్డారు, ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పడ్డా. అప్పుడు ఏం చేశానంటే హోటల్ మేనేజ్మెంట్ ఎలాగో నేను చదివాను కాబట్టి, ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్‌కి ఫ్యాకల్టీగా జాబ్ చేశాను కాబట్టి, హోటల్ మేనేజ్మెంట్‌లో కెప్టెన్‌గా జాయిన్ అయ్యాననమాట హోటల్‌లో.
అప్పుడు హ్మ్. ఓకే.
కెప్టెన్సీ అంటే ఏంటంటే లైక్ ఏంటి వాళ్ళందరికీ హెడ్‌గా ఉండి service, how to doing to service, service ఎలా చేయాలి, హౌస్ కీపింగ్ అంటే ఏంటి, గ్రూమింగ్ అంటే ఏంటి, ఫ్రంట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉండాలి, ఏంటనేది జాబ్ చేస్తున్న మూమెంట్‌లో అప్పుడు ఒక మ్యూజిషియన్ వచ్చాడు అక్కడికి. మ్యూజిషియన్ వస్తే ఆయన మ్యాజిక్ షో చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా వెనకాల దూలగాళ్ళు, బలవంతంగా తీసుకెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కించారు.
అవును. హ్మ్.
ఎక్కిస్తున్నప్పుడు అప్పుడు నేను మిమిక్రీ చేస్తే ఆయన అన్నాడనమాట, బ్రదర్ మీకు ఇక్కడ ఎంత సాలరీ ఇస్తున్నారంటే ఎంతండి, ఒక 20,000. అప్పట్లో 20,000 అంటేనే, అంటే అప్పట్లో అంటే మరీ అంత పెద్ద కాదు కానీ చెప్తున్నా బేసిక్‌గా.
చాలా. <chuckles>
అప్పట్లో అంటే లైక్ 18 are 19 ఆ టైం.
ఓకే.
ఆ టైంలో ఫ్యాకల్టీగా చేస్తున్నప్పుడు అతను అన్నాడనమాట, మీరు ఇక్కడ ఉండకండి, మీరు హైదరాబాద్ రండి, నెలకి 30,000 ఇస్తానన్నాడు.
హ్మ్.
సార్ మిమిక్రీ అనేది జస్ట్ నేను ఏదో సరదా చేస్తాను తప్ప ఇదే నా ఉపాధి కాదు సార్. ఇది నా లైఫ్ కాదని చెప్పి చించి పడేసా.
అంటే అప్పుడు అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు.
లేదసలు. అసలు నాకు ఎప్పటికి ఇంట్రెస్ట్ సరదా అంతే.
అదొక సరదా అంతే.
సరదాగా ఏడిపించడం, అమ్మాయిలాగా మాట్లాడడం అన్ని కోతి పనులు, కోతి చేష్టలు అంతే.
హ్మ్. కోతి పనులు.
అది కోతి పనుల్లో మిమిక్రీ అనేది కూడా అదొకటి.
<chuckles> అలా ఎలా వచ్చారు మళ్ళీ హైదరాబాద్‌కి?
అంతే తప్ప.
అంటే విన్నారా తన మాట?
ఆయన కార్డ్ తీసుకున్నాను.
హ్మ్.
మళ్ళా ఇంటికెళ్ళాను. ఇంటికాడేమో రెంట్లు కట్టాలి.
హ్మ్.
సొంత ఇల్లు లేదు.
హ్మ్.
అమ్మని, డ్యాడీని చూసుకోవాలి.
హ్మ్.
చిన్న ఏజు. అందరూ నా మీదే డిపెండ్ అయ్యారు. ఏదో ఒకటి చేయాలి. అక్కకి, చెల్లికి పెళ్లి అయిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు అమ్మని నేను చూసుకోవాలి.
హ్మ్.
రెంట్లు కట్టాలి. వీళ్ళేమో పేషెంట్లు. సో, ఎట్లా ఉంటది ఒక అబ్బాయి ఒకడే కొడుకు. ఫ్యామిలీలో నా మీద డిపెండ్ అయినప్పుడు అందుకని చెప్పని ఇక్కడ ఏం చేశానంటే స్ట్రెయిట్‌గా ఆయనకి ఫోను చేశా. ఫోను చేసి సార్ ఇలా రమ్మన్నారు కదంటే, "ఆ! బాబు వచ్చేయ్" అంటే రూ. 500తో జత బట్టలతో వచ్చేసాను అక్కడి నుంచి. ఒకటే రూ. 500 అంతే. ఓ ట్రైన్ ఎక్కేసాను. ఓ జత కవర్‌లో బట్టలు 2018.
ఏ ఇయర్‌లో సార్ అది? 2018లో వచ్చేసారు.
17 are 18 I think.
వచ్చేసాక?
వచ్చేసిన తర్వాత ఆయన ఇంటికెళ్ళాను. ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు.
హ్మ్.
ఒక కోట్ ఇచ్చాడు.
హ్మ్.
కోట్ ఇచ్చి వినాయక చవితి ప్రోగ్రామ్ జరుగుతుంది. మైక్ ఇచ్చాడు.
హ్మ్.
మిమిక్రీ చేయన్నాడు.
హ్మ్.
చేశాను. రూ. 500 ఇచ్చాడు. అలాగే వినాయకుడిని నిమజ్జనం చేసేంత వరకు 5 రోజులు తిప్పాడు. మంచిగా. రోజుకి 500 ఇచ్చేటోడు. అక్కడ 4000 ఎంతో వచ్చినాయి. హమ్మయ్య! 4000 వచ్చినాయి ఆ 4 రోజులకి అనుకునేటోడిని. సో, అది అయిపోయింది. ఇంకెళ్ళిపో బాబు నీతో పని అయిపోయిందన్నాడు.
ఆ! ఆ తర్వాత?
ఆ తర్వాత ఇంక నీతో పని అయిపోయింది. ప్రోగ్రామ్‌లు ఏమి లేవులే ఉంటే చెప్తానన్నాడు. ఇంకేం చేస్తాం? మా అక్క వాళ్ళ ఇంటికొచ్చాను.
హ్మ్.
మా అక్క వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉన్నాను.
ఎక్కడ సార్?
ఇక్కడ ఏజీ కాలనీలో.
AG colony. Okay.
AG colony మనకి ఈఎస్ఐ ఆపోజిట్ ఎర్రగడ్డ దగ్గర.
హ్మ్. హుహు.
మా మామయ్య ఆడిటర్ అనమాట ప్రసాద్ గారు. మా అక్క సునీత బుజ్జక్క అంట.
ఓకే.
వాళ్ళ దగ్గర ఉన్నాను. నాకు కూడా అన్‌కంఫర్టబుల్‌గా ఉంది. ఇట్లా కాదని చెప్పని అమీర్పేట వచ్చాను. చదువుకున్నాం కదా మనం, ఏదైనా జాబ్ చూసుకుందామని అమీర్పేట వచ్చాను. ఎవరు కూడా ఏమి అంత ఏం చూపించట్లేదు ఇంట్రెస్ట్. పాంప్లెట్లు పంచాను. రోజుకు 200, 300 ఇచ్చేటోళ్ళు.
హ్మ్.
అక్కడే టిఫిన్ చేస్తూ వెళ్ళేవాడిని. మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళేటోడిని. అలాగా స్ట్రగుల్స్ చేశా. చేసిన తర్వాత మా సార్ చూసి నా వే ఆఫ్ కమ్యూనికేషన్ చూసి ఒకటన్నాడు. ఇదిగో ఈ పాంప్లెట్లు ఇస్తున్నావు కదా నువ్వు, ఎవరికైనా ఉద్యోగం కావాలంటే నా దగ్గర తీసుకురా నీకు కమిషన్ ఇస్తా అన్నాడు. వాడిని మెల్లిగా మాటల్లో పెట్టి పైకి తీసుకెళ్ళి ఉద్యోగ అవకాశం సార్‌తో చూపించేవాడిని.
ఓకే.
అలాగా వాడిని ఉద్యోగంలో ఆయన పెట్టేవాళ్ళు. కోచింగ్ ఇచ్చేటోళ్ళు. సో, అప్పుడు ఆయన ఎలా మాట్లాడుతున్నారో సేమ్ నేను అలా కూడా మాట్లాడడం నేర్చుకున్నాను.
ఓకే.
హెచ్ఆర్ మేనేజర్‌గా జాబ్ వచ్చింది IT ఫీల్డ్‌లో.
అంటే కలిసిన ప్రతి ఒక్కరి నుంచి వాళ్ళ వాయిస్‌ని గూడా ఇమిటేట్ చేయడం తీసుకున్నారు.
హ్మ్. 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 అట్లా అలా అన్నమాట. అలా కష్టపడి అంటే ఒకేసారి అంటే మనకేంటంటే ఇన్‌కేస్ టాలెంట్ లేకపోయినా ఎడ్యుకేషన్ ఉండాలి మేడం. చదువుకుంటే ఎక్కడికెళ్ళినా లైఫ్ ఉంటుంది. మనం చదువు లేకపోతే అప్పుడేమైద్దంటే నువ్వు జాబ్ చేస్తూ నీకు నువ్వు నిలబడి అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో ట్రై చేయొచ్చు. చాలామంది చేసే మన ఇండస్ట్రీలో చేసే the biggest mistake ఏంటంటే కష్టమో, నష్టమో, తాడో, పేడో, తిండి లేకపోయినా, తిప్పలు లేకపోయినా పర్వాలేదు. నేను ఇక్కడే కృష్ణానగర్ మామ కృష్ణానగర్ అనుకుంటూ అలా బతికేస్తారు.
అవును.
బట్ నేనిచ్చే సజెషన్ ఏంటంటే నీకు ప్రాపర్‌గా ఒక పర్సనాలిటీ బావుండాలి. మంచి డ్రెస్సింగ్ ఉండాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్తే అఫీషియల్‌గా వెళ్ళాలంటే సో, నువ్వు జాబ్ చేస్తూ ఫైనాన్షియల్ ఇన్‌కమింగ్ ఉంటూ నువ్వు ట్రై చేయి.
ఓకే.
కంప్లీట్‌గా దాని మీద వెళ్ళబోకు. అప్పుడు నీకంటూ ఏంటంటే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉంటాయి. అలా ఉండడం వల్ల నీకు ఫైనాన్షియల్‌గా నువ్వు తిండి తినక, రోగాలు కొని తెచ్చుకొని, సరైనవంటి ట్రాన్స్‌పోర్ట్‌కి కూడా నీ దగ్గర డబ్బులు లేక, ప్రాపర్ ఫుడ్ లేక, రెంట్లు కట్టుకోలేక ఎందుకు? Okay. I respect your passion. But నువ్వు వెళ్తున్న వే అది కాదంటా నేను.
సో, ఏంటి అంటే మీరు అన్నీ ఫేస్ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చే వాళ్ళకి సలహా ఇచ్చేదేంటంటే పక్కా చదువుకొని, ఉద్యోగం చేస్తూ సినిమా ఫీల్డ్‌లో కంటిన్యూ చేయమంటారు.
హ్మ్. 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 అంతే. ప్రాక్టీస్ ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో ఒక పని చేసుకొని ప్రయత్నం చేయాలి తప్ప పని లేకుండా పెట్టి ప్రయత్నం చేయకూడదు.
సార్, మీ గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ఇంత డెవలప్ అయితుంటే ఎవరికైనా ఒక సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలని ఉంటుంది.
హ్మ్.
మీ లైఫ్‌లో జరిగిన లవ్‌కి సంబంధించిన ఒక సిట్యుయేషన్.
నేను ఒకటే చెప్తాను. లవ్ అనేది మనకి తెలిసి తెలియని వయసులో పుట్టే వంటి ఒక అట్రాక్షన్. ఆ టైంలో చేసేటప్పుడు కూడా మనకు తెలీదు. మనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తామో తెలీదు. ఎందుకు ప్రేమిస్తామో తెలీదు. నా దృష్టిలో లవ్ అంటే ఒక మెచ్యూరిటీ తర్వాత వచ్చేదాన్నే లవ్ అంటారు. మెచ్యూరిటీ రాకముందు వచ్చేదాన్ని హార్మోన్ల లోపం, హార్మోన్ల ఉత్పత్తి అంటారు. సైంటిఫికల్‌గా చెప్పాలంటే ఇంటికాడ తల్లిదండ్రులు చదివిపిస్తే, ఇంటికాడ డబ్బులు పంపిస్తే బాధ్యతలు లేకుండా మనకి కొంచెం ఎటువంటి <clears throat> 5 feelings అనేవి ఆటోమేటిక్‌గా ఎదుటోళ్ళ మీద అంటే భారం లేదు కదా!
ఆ!
టెన్షన్స్ లేవు కదా! ఫైనాన్షియల్ ప్రెషర్స్ లేవు కదా! అప్పుడు వచ్చేదాన్ని, పుట్టేదాన్ని జస్ట్ అట్రాక్షన్ అంటారు తప్ప లవ్ అనరు. నా లైఫ్‌లో కూడా అట్లా చాలా జరిగినాయి.
మీ జరిగింది.
ఆ!
ఒక్క సంఘటన చెప్పండి.
చాలా ఉన్నాయి. ఎంత ఒకళ్ళా ఇద్దరా చాలా మందున్నారు.
అది చెప్పండి మాకు. ప్రేక్షకులు చాలా ఇంట్రెస్టింగ్‌గా అసలు తెలుసుకోవాలి అని చూస్తున్నారు.
<laughs> హ్మ్. హ్మ్. ఏం లేదు మేడం. లైఫ్‌లో చిన్నప్పటి నుంచి మనం పెరుగుతున్న వాతావరణంలో మన ఫ్యామిలీ రిలేటివ్స్‌లో అంటారు. ఏ మనవాడు మరదలని ఒకలు, లేకపోతే బావలు. అలాగా కొంతమంది కాలేజ్ టైమ్‌లో చదువుకునేటప్పుడు కొంతమందుంటారు. అట్లా అప్పుడేంటి మనకి పేరెంట్స్ చదివిపిస్తున్నారు కాబట్టి మనకి 21 22 ఉంటాయి.
ఓకే.
కాబట్టి అప్పుడు ఏమనిపిస్తది చెప్పండి? అది లవ్ అని నేను అస్సలు నమ్మ.
అదే అలాంటిదే మీరు చెప్పండి ఇప్పుడు మాకు.
అది లవ్ అని నమ్మనప్పుడు అది లవ్ అని ఎలా చెప్పగలుగుతాను నేనిప్పుడు?
లవ్ కాకపోయినా ఒక అట్రాక్షన్, ఒక స్టోరీ అక్కడ నడిచింది గదా!
ఆ! అట్రాక్షన్స్ అయితే చాలా జరిగినాయి మేడం అసలు. అబ్బా! అమ్మాయిని చూడంగానే ఈ అమ్మాయి నా కోసమే పుట్టేసింది. ఈ అమ్మాయినే చేసేసుకోవాలి.
ఎక్కడ జరిగింది అలాంటిది?
మామూలుగా ఉండదు. అప్పుడా మైండ్ మెచ్యూరిటీ బుర్ర పనిచేయని టైంలో 10థ్ క్లాస్‌లో అనుకుంటా.
హ్మ్.
10థ్ క్లాస్‌లో పుట్టింది ఒక అమ్మాయి.
10థ్ క్లాస్‌లో.
హ్మ్.
హ్మ్.
10థ్ క్లాస్‌లో పుట్టింది. ఎవరో కాదులే మా మేనమామల కూతురే.
హుహు.
ఆ అమ్మాయి మీద పుట్టింది. అదే ఫస్ట్ లవ్ నాది. ఇంకా అంతకుముందు ఎవరిని అంత వరకు ఎవరిని నాకు ఆ అమ్మాయి పెళ్లి అయిపోయింది.
ఫస్ట్. ఆ తర్వాత?
మోసం చేసి వెళ్ళిపోయింది. అంతే. 10 ఇయర్స్ లవ్ ఇద్దరిది. బ్రేకప్. ఆ అమ్మాయి నాకిచ్చింది. నేను ఆ అమ్మాయికి ఇవ్వలా.
ఓకే.
హ్మ్.
ఆ తర్వాత మీరు తన నుంచి బయటికి రావాలని, తన ఆలోచన నుంచి బయటికి రావడానికి ఏం చేశారు?
ఏం లేదు. దెబ్బ తగిలితేనే కదా కసిగా పైకెదగగలుగుతాం. లైఫ్‌లో అలాంటివి రావాలి అనుకున్నాను.
రావాలి అని.
అనుకున్నాను. ఓకే. ఏదైతే నన్ను కాదనుకుని వెళ్ళిపోయిందో, ఎక్కడైతే నేను సంపాదించలేను అనుకున్నదో, ఎక్కడైతే వీడు పనికిరాడు నా లైఫ్‌లో అనుకుందో, మనం ఎలా ఎదగాలంటే ఆ అమ్మాయిని ద్వేషించడం గాదు. ఆ అమ్మాయి గురించి చెడ్డగా చెప్పడం గాదు.
మనం ఎదిగి అవసరమైతే గనక ఇతన్నా మిస్ అయిపోయిందని బాధపడే విధంగా ఎదగడమే జీవితం. నేను అదే నేర్చుకున్నా. ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోవడం వల్ల 10 ఇయర్స్ లవ్ అంటే చూడండి ఎంత ఎఫెక్షన్స్ ఉంటాయి.
ఎంత ఉండాలి, ఎఫెక్షన్ ఉండాలి.
అంటే ఒక 10 ఇయర్స్‌లో చాలామంది నాకు ప్రపోజ్ చేసిన వాళ్ళుంటారు.
అవును. హ్మ్.
మా పేరెంట్స్ దగ్గరికొచ్చి అడిగిన వాళ్ళుంటారు.
అవును.
చాలామంది అలా మా పేరెంట్స్ దగ్గరికొచ్చి అడిగారు. ఎందుకంటే మనం ఏదో అందగాడని కాదు కానీ ఒక మంచోడు, దేవుళ్ళో ఉంటాడు.
సంబంధాలు. మంచోడు. అవును.
అలా అడిగాడు. అడిగినప్పుడు నేను అందరిని కూడా మా పేరెంట్స్ వీళ్ళు రిజెక్ట్ చేసుకొని, నేను కూడా అందరిని రిజెక్ట్ చేసి, ఈ అమ్మాయి మీద హోప్స్ పెట్టుకునేటట్టు మా పేరెంట్స్ మొత్తం డిజైన్ చేసిన తర్వాత, ఆ అమ్మాయి ఏం చేసిందో తెలీదు. అంటే అమ్మాయి కూడా ప్రేమించింది. సో, ఎప్పుడైతే గనక తన స్టడీ డిగ్రీ కంప్లీట్ అయిపోయిందో, తను మ్యారేజ్ చేసే టైం వచ్చింది. ఆ టైంలో అమ్మాయి ఏం ఆలోచించిందంటే గనక, నేనేంటి అప్పుడే హైదరాబాద్ వచ్చి ఏదో చిన్న చిన్నగా సంపాదిస్తున్నా. వీడు నన్ను పోషించలేడు అన్న నమ్మకాన్ని పక్కన వాళ్ళ మాటలు విని, తను కూడా కాదు వాళ్ళ పేరెంట్స్. ఈరోజు ఒక ప్రేమకి పేరెంట్స్ పెట్టే లింక్ ఏంటంటే గనక ఫైనాన్షియల్. చూసుకోగలుగుతాడా లేదా అని. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అక్క ఉందనమాట. వాళ్ళ అక్క, వాళ్ళ పేరెంట్స్ కలిపి తన మైండ్ డైవర్ట్ చేసేసారు. సో, డైవర్ట్ చేసినా కూడా మనం నిజంగా ప్రేమిస్తే డైవర్ట్ అవ్వకూడదు.
అవును.
సో, ఏమి లేకపోయినా పర్లేదు పచ్చడి మెతుకులైనా తనతో కలిసి ప్రేమగా బతికితే చాలనుకోవాలి. సో, అలా అనుకోకుండా తను ఏం చేసిందంటే గనక డైరెక్ట్‌గా నాకు చెప్పకుండా ఎంగేజ్‌మెంట్ చేసుకొని పిక్స్ పంపించారు నాకు. అప్పుడు గుండె ఒకేసారి టప్ అని బ్లాస్ట్ అయింది. ఒక 2 డేస్ కోలుకోలా. కరెక్ట్‌గా 2 డేసే నాకు పట్టిన టైం. 2 డేస్ నరకం చూసా. చాలామంది భయపెట్టారు. వాళ్ళు ఫోను చేశారు నాకు. "నువ్వు పెళ్ళికొచ్చి గొడవ చేసి, రచ్చ చేస్తే ఊరుకోదు, బాగోదు" అనంటే, నన్ను కాదనుకున్న వాళ్ళ జీవితంలో నేను ఎప్పటికి కూడా ఎళ్ళను గుర్తుపెట్టుకోండి. నా లైఫ్‌లో. గొడవలు చేసేవంటి ఉన్మాదిని కాదు, వద్దనుకుంటే వెనకాల పడేవంటి కోపిష్టిని కాదు. తనంతట తన ఇష్టం. I don't care అని చెప్పేసని అన్నా. నా లైఫ్‌లో అదేనండి లవ్వు.
కానీ మీరిప్పుడు ఎందుకో చెప్తుంటే మాత్రం రవి గారు, ఇప్పటికీ మీకు ప్రేమ ఉంది అంటే ఒక అఫెక్షన్ అప్పుడు ఉంది అనే అనిపిస్తుంది.
రిమైనింగ్ హ్మ్. హ్మ్. ఆ! ఏం లేదు మేడం. పుట్టదు కూడా.
పుట్టదు.
పుట్టదు. ఎందుకంటే మనల్ని కాదనుకుని వెళ్ళిపోయిన ఎక్కడో ఒక చిన్న కోపం ఉంటది. తర్వాత కొద్ది రోజులు ఎదిగిన తర్వాత లైఫ్ మొత్తం చూసిన తర్వాత చిచ్చి ఇదా అప్పట్లో ప్రేమ అంటే అనుకున్నాడు. మెచ్యూరిటీ వచ్చిన తర్వాత కలిగే ప్రేమ వేరే ఉంటదండి. అది నిజమైన ప్రేమ. కష్టమైన, నష్టమైన మన బ్యాక్‌గ్రౌండ్, మన పాస్ట్ లైఫ్ ఎట్లా ఉన్నా ఆఫ్టర్ 30 ఇయర్స్ తర్వాత మనకొచ్చే మెచ్యూరిటీలో ఉండే రియల్ లవ్ ఒకటి పుట్టిద్ది. దానికోసం సచ్చేంత వరకు బతకగలుగుతాం. ఎంత దూరమైనా వెళ్ళగలుగుతాం. ఏదైనా చేయగలుగుతాం.
మీకు ఒక మంచి అమ్మాయి వస్తుంది. allrounderగా ఇంకా ఇలానే కంటిన్యూ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
రవి గారు, ఇప్పుడు మనకి ఏదైనా కొంచెం చిన్నగా ఫేమ్ అయితేనే అరే నన్ను కూడా ఫేమస్ చెయ్యి, నాకు కూడా కొన్ని అవకాశాలు ఇవ్వు, ఏదైనా ఛాన్స్ ఉందా అని మనకు చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ మన ఊరు వాళ్ళు కానీ అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా?
అంటే నేను ఈవెంట్స్ ఫీల్డ్‌లో నేను యాంకర్‌ని మేడం. అండ్ అలాగే ఈ ఈ డిజిటల్ మీడియా అండ్ శాటిలైట్ మీడియాలో కూడా నేను యాస్ ఎ జర్నలిస్ట్‌గా వర్క్ చేశాను.
అండ్ అన్ని రకాల్లో డబ్బింగ్ ఇండస్ట్రీ, డబ్బింగ్ ఫీల్డ్‌లో అండ్ మూవీ ఫీల్డ్‌లో చాలా బ్యాక్‌గ్రౌండ్ ఉంది. చాలా సర్కిల్ ఉంది. ఇది చూసిన తర్వాత చాలామంది కూడా ఈ ఈ పరిచయాలు అవుతారు కదా!
అవును.
అడిగినప్పుడు చాలామంది కూడా నాకు స్టార్టింగ్ లెవెల్ నుంచి నేను కూడా ఇద్దరు, ముగ్గురు యాంకర్స్‌ని ప్రిపేర్ చేసి వితౌట్ ఎక్స్‌పెక్టేషన్స్ చాలామందికి లైఫ్ ఇచ్చా.
అంటే ఇప్పుడు మనకు కొందరు ఎలా చేస్తారంటే ఇప్పుడు వీళ్ళకి హెల్ప్ చేద్దాం, వీళ్ళు మనకు పనికొస్తారు, ఇలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకున్నారా?
హ్మ్. హ్మ్. అసలు మనం హెల్ప్ చేసేటప్పుడు ఎటువంటి ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకూడదు మేడం. అలా అంటే ఎప్పుడు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
హెల్ప్ చేసేటప్పుడు కూడా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటే నేను అంత పెద్ద తోపు తురుము సెలబ్రిటీనో లేకపోతే ప్రొడ్యూసర్‌నో, డైరెక్టర్‌నో కాదు. యాస్ ఎ కామన్ మ్యాన్ ఏదో చిన్నపాటి ఒక యూట్యూబర్‌నో లేకపోతే రికగ్నైజ్ పర్సన్నో. సో, నాకున్న పరిధిలో వాళ్ళకేంటంటే ఓకే, ఇతనికి బ్యాక్‌గ్రౌండ్ సర్కిల్ అంతా ఉందని నా దగ్గరికి ఎవరైనా వస్తున్నప్పుడు ఫస్ట్ అబ్జర్వేషన్ చేస్తాను. నిజంగా వీళ్ళ దగ్గర టాలెంట్ ఉందా? నిజంగా వీళ్ళకి ఆ కసి ఉందా ఎదగాలని? అబ్జర్వేషన్ చేస్తా. నిజంగా వాళ్ళలో టాలెంట్ ఉంటే గనక ఖచ్చితంగా చాలామందికి ప్రోత్సహించి చాలామందికి లైఫ్ ఇచ్చాను కూడా. పేర్లొద్దు గానీ చాలా మంచి పొజిషన్‌లో ఉన్నారు.
అది మీ గొప్పతనం ఇలా చెప్పడం.
హ్మ్.
ఎందుకు అంటే చాలా మంది కూడా మనం హెల్ప్ చేసిన తర్వాత మన కాంటాక్ట్ కట్ చేసి ఎదిగిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అంటే మీకు ఇంకా కాంటాక్ట్‌లో ఉన్నారా వాళ్ళు?
లేదు. ఎదిగాక ఎందుకుంటారు చాలామంది. అయినా సరే ఇంకా చేస్తానే ఉంటా. దేవుడు చూడాలి madam. End of the day మనం చేసే మంచి పని. కానీ కొన్ని చోట్ల చెప్పుకుంటారు. allrounderravi అనే పర్సన్ నాకు ఒక బ్యాక్ బోన్‌గా సపోర్ట్ చేశారు. నాకు ఎట్లా చేయాలి యాంకరింగ్, ఎట్లా ఉండాలి ఏంటని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అది విన్నప్పుడు హ్యాపీగా అనిపిస్తది. అంతేగాని వాళ్ళ నుంచి మనం డబ్బును గాని, వేరేది గాని ఏది ఎక్స్‌పెక్టేషన్ చేయకూడదు. అట్లా నేను ఏది ఎవరిని ఎప్పుడు కూడా ఎక్స్‌పెక్టేషన్ చేయలేదు. చేస్తే అసలు ఈ ఫీల్డ్‌లో నాకు ఉండేవాడినే కాదు. ఎక్కడా కూడా చాలా నెగెటివ్ ఇంపాక్ట్ అనేది నా మీద ఎక్కువగా పడుతూ ఉండేది. రిమార్క్స్ ఎక్కువ పడుతూ ఉండేది. మీరు కనుక్కోవచ్చు, ఎక్కడ కూడా అలా ఎవరితోటి అట్లా చేయలేదు.
అది మీ మంచితనం. వాయిస్ మాత్రమే కాదు, దేవుడిచ్చిన గొప్ప వరం ఇంకొకటి ఏంటంటే మంచితనం. ఈ మంచితనం అయినా సరే, లేదంటే ప్రజల్ని ఎంటర్‌టైన్‌మెంట్ చేయడం అయినా సరే, ఇలానే కంటిన్యూ చేస్తూ మీరు ఇంకా సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you madam. Thank you so much.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.